Hello friends, good morning. చాలా మంది ఒక సిస్టర్ ఎప్పటి నుంచో అడుగుతున్నారండి, అసలు బాడీ మెజర్మెంట్ తోటి బ్లౌజ్ ఎలా కట్ చేయొచ్చు, ఎలా కొలతలు తీసుకోవాలి, అదే విధంగా ఎలాగ మార్కింగ్ వేసుకోవాలని. ఫస్ట్ అయితే మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో తెలిస్తే మీకు ఆటోమేటిక్గా కటింగ్ అవన్నీ వచ్చేస్తుందండి. గంటకి ఐదేసి బ్లౌజులు కుట్టేవాళ్ళైనా సరే, అదే విధంగా ఐదు నిమిషాలు ఐదు బ్లౌజులు కట్ చేసేవాళ్ళైనా సరే చెస్ట్ ఏంటో ఇప్పటికీ తెలియదండి. ఎప్పుడైనా సరే చెస్ట్ అనేది కరెక్ట్గా ఎలా తెలుస్తుందంటే ఇదన్నమాట, చంక కింద ఇది ఇది కాదండి. ఇప్పుడు నా చెస్ట్ ఎంత ఉందో చెప్తాను చూడండి. ఇవన్నీ కూడా మనకి మాస్టర్ స్టైల్ కటింగ్స్ మాట. ఇవన్నీ అందరికీ తెలియాల తెలియదు, ఎందుకంటే పెద్ద పెద్ద షాపుల్లో నేర్చుకునే వాళ్ళకి తెలుస్తుంది. ఈ మధ్యన మనకి యూట్యూబ్ రావడం వల్ల మనలాంటి కుద బయటికి వెళ్ళి నేర్చుకోలేని వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు నేనున్నాను, ఇప్పుడు నేను ఒక పదివేలు పెట్టి బయట నేర్చుకోగలను, కానీ పిల్లలతో బయటకు వెళ్ళలేను కదా. నాలాంటి వాళ్ళకి, అదేవిధంగా ఫినాన్షియల్గా వీక్ ఉన్న వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా మంచి ఫ్యూచర్ ఉంటుందండి యూట్యూబ్లో నేర్చుకుంటే. ఇప్పుడు చూడండి, ఇది హయ్యర్ చెస్ట్ కదా, దీని వచ్చేసి ఎంత వచ్చింది, థర్టీ త్రీ వచ్చింది. అంటే ఇది వచ్చేసి నా చెస్ట్ లూజ్ అనమాట. సో మీరు ఎప్పుడైనా సరే చెస్ట్ లూజ్ అని అన్నప్పుడు మీ మైండ్ సెట్ మొత్తం కూడా ఇక్కడికే వెళ్ళాలండి, ఇక్కడికి వెళ్ళకూడదు, ఈ మిడిల్ దగ్గరికి వెళ్ళకూడదు. ఇది వచ్చేసి నార్మల్ చెస్ట్ అనమాట. సో నేను ఆర్మ్ లూజ్ కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుందని చెప్తున్నాను కదా, అది ఈ చెస్ట్ కాదండి, మనకి అందరికి ఉండే చెస్ట్ దగ్గర కాదనమాట. ఇది ఇది అందరికి ఒకలా ఉండదు, ఇది మారుతా ఉంటది. ఇప్పుడు నాకంటే థర్టీ ఫోర్ వచ్చింది, థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ వస్తుంది, థర్టీ త్రీ ఇక్కడ, థర్టీ ఫోర్ ఇక్కడ వస్తుంది. కానీ చాలా మందికి థర్టీ త్రీ ఇక్కడ వస్తే థర్టీ సిక్స్ ఇక్కడ వస్తుంది అనమాట, దాన్ని బట్టి ఉంటది అనమాట. సో కాబట్టి మీరు ఎప్పుడైనా సరే చెస్ట్ లూజ్ అనగానే, నేను ఎప్పుడైనా చెస్ట్ లూజ్ చెప్పాను అనుకోండి, అది ఇదే, ఇది కాదు. మాస్టర్స్ ఎవరైనా సరే ఇలాగే చెప్తారనమాట. సో ఇప్పుడు బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చెప్తాను. మీరు బాడీ మెజర్మెంట్ తోటి బ్లౌజ్ కట్ చేస్తే మాత్రం ఆర్మ్ లూజ్ ప్రకారం వెళ్ళకూడదు, అది ఫిట్టింగ్ సరిగ్గా రాదు. చెస్ట్ ప్రకారం వెళ్తేనే ఫిట్టింగ్ వస్తుంది. అదే ఆది బ్లౌజ్ తోటి మీరు బ్లౌజ్ కటింగ్ చేశారనుకోండి, ఆర్మ్ లూజ్ కి వన్ ఇంచ్ కప్పితే ఈ చెస్ట్ వస్తుంది అనమాట. ఇది కాదు, మళ్ళీని ఈ పైన చెస్ట్ వస్తుంది. సో ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మీరు ఎప్పుడైనా సరే బాడీ మెజర్మెంట్ తోటి బ్లౌజ్ కట్ చేయాలి అనుకుంటే కస్టమర్ దగ్గర నుంచి ఫుల్ షోల్డర్ కూడా తీసుకోవాలి. డీప్ నెక్ బ్లౌజులకి ఫుల్ షోల్డర్ తో పని ఏముందా కానీ మీకు డౌట్ రావచ్చు, అది ఒక అలవాటు కింద చేసుకోవాలండి. ఎందుకంటే ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు డీప్ నెక్ వద్దు, బోట్ నెక్ కావాలి అన్నారనుకోండి, మళ్ళీ కస్టమర్ని పిలిపించి షోల్డర్ తీసుకోలేం కదా. సో అది అలవాటుగా చేసేసుకోవాలన్నమాట. సో మీరు ఏం చేస్తారంటే వెనకాల నుంచి ఇంకోండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూసుకోండి ఎంత వచ్చిందో. మనకి ఇక్కడ హ్యాండ్ జాయింట్ ఉంటుంది కదా, బాడీకి హ్యాండ్ జాయింట్, డ్రెస్కి హ్యాండ్ జాయింట్ కాదు, బాడీకి ఉన్న హ్యాండ్ జాయింట్ ఉంటుంది కదా. సో అక్కడ చూసుకుంటే మీకు ఎంత, నాకైతే ఎంత వచ్చిందంటే పదిహేను ఇంచులు వచ్చింది.
ఇంకోండి పదిహేను ఇంచులు వచ్చింది, అది షోల్డర్. అయితే మీరు డ్రెస్ మీద వచ్చింది అనుకోండి కస్టమరు, ఇక్కడ ఎల్బో కన్నా కొంచెం పైకి తీసుకోవాలన్నమాట. ఇలా చేయి పెడితే ఎల్బో కన్నా కొంచెం పైకి తీసుకుంటే మనకి నడుము అదే మనకి హైట్ వస్తుంది. వాళ్ళు బ్లౌజ్ మీద వచ్చారనుకోండి శారీ మీద, సో మీరు హైట్ తీసేసుకోవచ్చు. ఓకేనా? నేను డ్రెస్ మీద ఉన్నాను కదా, ఈ ఎల్బో హ్యాండ్ కన్నా కొంచెం పైకి తీసుకుంటాను. అది ఎక్కడి నుంచి తీసుకోవాలి, వెనకాల నుంచి తీసుకోవాలన్నమాట. నేను వెనక్కి తిరిగితే మీకు కనిపించదు, నేను చూపిస్తాను చూడండి. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఇక్కడ వరకు ఇక్కడ వరకు నాకు ఎల్బో హ్యాండ్ వచ్చింది, కన్నా కొంచెం ఎక్కువ అనమాట. సో నాకు వచ్చేసి పదమూడు వరకు వచ్చిందండి, పదమూడు ఇంచుల వరకు వచ్చింది. ఎల్బో కన్నా కొంచెం పైకి ఇక్కడ ఇక్కడ అంతే, ఒక వన్ ఇంచ్ పైకి, ఒక one inch half inch. Elbow దగ్గరికి వస్తే మరి కిందకు వచ్చేస్తుంది, కొంచెం పైకి అనమాట. సో ఇది ఒక గుర్తు అనమాట. అయిపోయింది. మళ్ళీ బ్యాక్ పార్ట్ లో నెక్ డీప్. నెక్ డీప్ ఎలా తెలుసుకోవాలి, మీరు కస్టమర్స్ ని టచ్ చేసి చెప్పాలన్నమాట. ఈయనకి వెనకాల నుంచి తీసుకున్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది బ్యాక్ పార్ట్ అనుకోండి, మీకు ఇక్కడ వరకు కావాలా ఇక్కడ వరకు కావాలని అడగాలి, మనకి నచ్చినట్టు పెట్టకూడదు. సో అది బ్యాక్ పార్ట్తో పని అయిపోయింది. తర్వాత వచ్చేసి హ్యాండ్. హ్యాండ్కి ఆర్మ్ లూజు కరెక్ట్గా తీసుకోవాలండి. లూజ్ వస్తే మాత్రం భుజాలు జారిపోస్తాయి అన్నమాట. ఇలా పట్టేసుకుని ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకుంటే ఇంకో ఇలా తీసుకుంటే నాకైతే పన్నెండు ఇంచుల దాకా వచ్చింది. ఓకేనా? తర్వాత మరి హ్యాండ్ హైట్, హైట్ ఎంత కావాలి ఏంటనేది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, నాకు ఇక్కడ వరకు కావాలనుకోండి ఎనిమిది ఇంచులు. ఎక్కడైతే ఎనిమిది ఇంచులకు వచ్చిందో అక్కడే లూజ్ కూడా తీసుకోవాలి. ఇలాగా పట్టేసుకుని, నేను ఒక హ్యాండ్తో చేస్తున్నాను కాబట్టి మీకు రా అది నాకు ఇబ్బంది ఉంది, మీరు అర్థమవుతుంది కదా. ఇలాగా నాకు ఇక్కడ హ్యాండ్ కావాలంటే ఇక్కడ లూజు, ఇలా లూజ్ తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు hand arm loose, hand height, hand loose ఇవన్నీ వచ్చేసినాయి కదా. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. చాలా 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 ఇంపార్టెంట్. ఫ్రంట్ పార్ట్ ఎంత ఇంపార్టెంట్ అంటే బ్లౌజ్ మొత్తం కూడా ఫ్రంట్ పార్ట్ మీద ఆధారపడి ఉంటుంది, అంత ఇంపార్టెంట్. ఫస్ట్ నెక్ డీప్ చాలా మంది ఇలా చూసుకుంటారు, నాకు ఎందుకో అంతగా నచ్చదండి, ఎందుకంటే నాకు ఎప్పుడు పర్ఫెక్ట్ రాలేదన్నమాట. ఇలాగే చూస్తాను. సో నాకైతే ఆరున్నర, నాకు ఇక్కడ రాకుంటే సరిపోతుంది, ఆరున్నర వచ్చింది. తర్వాత వచ్చేసి చెస్ట్ పాయింట్. చెస్ట్ పాయింట్ అంటే ఏంటో తెలుసా, మనకి చెస్ట్ దగ్గర మిడిల్ అంటే మనకి నిప్పు ఉంటే చూసారా, అది చెస్ట్ పాయింట్ అనమాట. ఇక్కడ నుంచి చెస్ట్ పాయింట్ మనం టచ్ చేయాల్సిన పని లేదండి, ఎందుకంటే మనం జెంట్స్ టైలర్ దగ్గరికి వెళ్ళామనుకోండి మెజర్మెంట్స్ ఏమి పట్టుకుని చూడరు కదా, జస్ట్ ఇలా ఇలా టచ్ చేసుకుని వాళ్ళకి మనకి తెలిసిపోతుంది. ఇక టచ్ చేసుకుంటే నాకు తొమ్మిదిన్నర అనేది మిడిల్ పాయింట్ దగ్గరికి వచ్చింది. అక్కడ నుంచి చెస్ట్ కిందకి ఇక్కడ వరకు అంటే మనకి పొడుగు అనమాట. ఇది పాయింట్, చెస్ట్ పాయింట్. ఇది వచ్చేసి మనకి చెస్ట్ కింద, చెస్ట్ కింద వరకు ఇలాగా ఇలా అంటే తెలిసిపోతుంది. సో నాకు మొత్తానికి పన్నెండు మీద ఏడు గీతలు వచ్చిందనమాట. అది కరెక్టే, నేను ఇంకా పర్ఫెక్ట్ గా తీసుకోవచ్చు, నేను మీకు చెప్తున్నాను కాబట్టి అలా చెప్తున్నాను. ఇది వచ్చేసి చెస్ట్ పాయింట్, ఇది వచ్చేసి చెస్ట్ కింద, అంటే మనకి ట్వెల్వ్ పాయింట్ సెవెన్ అనేది front part height, main dot height వచ్చేసి చెస్ట్ పాయింట్ వరకు పెట్టుకోవాలి అది. తర్వాత షేప్ బెల్ట్ అనేది ఇంకా యూనివర్సల్ ఫార్ములా ఉంటుందండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్కి ఎంత వచ్చింది చూసుకోవాలి. యాక్చువల్గా ఈ ఉక్సు పట్టి వైపుకి మూడున్నర, ఇక్కడేమోని ఇక్కడ మూడున్నర, ఇక్కడ మూడు, ఇక్కడ రెండున్నర. అది యూనివర్సల్ ఫార్ములా, కానీ అలాగే ఉండాలని ఏం లేదు, మార్చొచ్చు మాట. మనకి షేప్ బెల్ట్ చిన్నగా కావాలన్నా పెద్దగా కావాలన్నా షేప్ బెల్ట్ హైట్ అనేది ఇంకా బాడీ మెజర్మెంట్ తోటి మనకు నచ్చినట్టే కట్ చేయాలండి, వాళ్ళకి నచ్చినట్టు ఏం అవసరం లేదు. తర్వాత దీని నుంచి ఇవన్నీ తీసుకున్న తర్వాత బ్లౌజ్ ఎలా కట్ చేయాలో నెక్స్ట్ వీడియో చెప్తాను అనమాట. ఇంకా పర్ఫెక్ట్గా తీసుకోవాలి మీరు, ఎక్కడ లూజ్ రాకుండా, ఓకేనా. తర్వాత మెయిన్ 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 పాయింట్ వచ్చేసి చెస్ట్ పాయింట్. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ మొత్తం చెప్పేసాను, బ్యాక్ పార్ట్ చెప్పేసాను, హ్యాండ్ లూజ్ చెప్పేసాను, ఆర్మ్ లూజ్ చెప్పేసాను. చెస్ట్ పాయింట్ ఇది, ఇది చెస్ట్, మెయిన్ చెస్ట్ ఇది, ఓకేనా. ఇలాగ నార్మల్గా పట్టుకోండి, ఇలా పట్టుకోండి, ఓకే. థర్టీ త్రీ వచ్చింది, అది హయ్యర్ చెస్ట్. నేను అన్న చెస్ట్ ఏంటంటే ఇదనమాట, ఇది హయ్యర్ చెస్ట్. తర్వాత మిడిల్ చెస్ట్, వీళ్ళకి ఎంత చెస్ట్ ఉంది, నాకు ఇది దగ్గర దగ్గర థర్టీ త్రీ ఉందండి, తక్కువే ఉంటుంది చెస్ట్ అనేది. తర్వాత నడుము లూజు, ఇలా గట్టిగా పట్టుకోండి, మళ్ళీ నడుము లూజ్ అయిపోతుంది, అంతే. ఈ మూడు తీసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుంది. అయితే ఈ చెస్ట్ తోటి, పైన చెస్ట్ తోటి బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా వచ్చేస్తుంది. ఈ మిడిల్ చెస్ట్ తోటి డాట్ కి డాట్ కి మధ్యన గ్యాప్ ఎంత ఇవ్వాలో తెలుస్తుంది అనమాట. ఎందుకంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి వన్ ఇంచ్ ఇస్తాం, తక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం తక్కువ ఇస్తాం, మరీ ఎక్కువ ఉన్న వాళ్ళకి మరీ ఎక్కువ ఇస్తాం అన్నమాట. ఇది పర్మనెంట్ కాదు, క్రాస్ కటింగ్ కావాలా స్ట్రైట్ కటింగ్ కావాలా అనేది కూడా కస్టమర్ చాయిస్ ని బట్టి ఉంటుంది. మోస్ట్లీ క్రాస్ కటింగే ఉంటాయండి, స్ట్రైట్ కటింగ్ చాలా తక్కువ అనమాట. సో మన దగ్గరికి ప్రిన్సెస్ కట్ వస్తే ఎలాగో స్ట్రైట్ కటింగే తీసుకుంటాము. అదే విధంగా మనకి పెద్దవాళ్ళ బ్లౌజ్ వస్తే క్రాస్ కటింగ్ తీసుకోవాలి. అంతగా సెట్ అవ్వట్లేదంటే స్ట్రైట్ కటింగ్ లోకి వెళ్ళాలి, అంతేగాని ఫస్ట్ స్ట్రైట్ కటింగ్ తీసుకోకూడదు. అర్థమైంది కదా, నేను ప్రతి వీడియోలో మీకు చెప్తాను కదా, ఆర్మ్ లూజ్ కి వన్ ఇంచ్ చెప్తే చెస్ట్ లూజ్ అని, అది ఇదనమాట, ఇది కాదు. ఇది దీని ప్రకారం మన ఆది బ్లౌజ్ తో వెళ్తాము, అది మార్చకూడదు, ఎందుకంటే వాళ్ళకి చెస్ట్ ఎంత ఉందో మనకు తెలియదు కదా, చూస్తే తెలుస్తుంది కదా. ఇప్పుడు నేను కొలుచుకున్నాను, చెస్ట్ తక్కువ ఉంది, నేను అందుకు నేను ఎంత ఇస్తాను తెలుసా, డాట్ కి డాట్ కి మధ్యన gap half inch, half inch కన్నా కొంచెం ఎక్కువ ఇస్తాను అనమాట. వన్ ఇంచ్ ఇచ్చారనుకోండి ఇది లూజ్ వచ్చేస్తుంది చెస్ట్ అనేది, హైట్ ఎక్కువ ఇచ్చారనుకోండి ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది, అలా ఉంటుంది. అర్థమైంది కదా. సో ఎన్ని బ్లౌజులు కుట్టినా ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా కొంతమందికి చెస్ట్ ఏంటి అస్సలు తెలియదు, ఇప్పటికీ తెలియదు. ఇప్పటికీ నేను చెస్ట్ అని చెప్పాను అనుకోండి, వాళ్ళ బ్రెయిన్ మొత్తం కూడా ఇక్కడికి వెళ్ళిపోతుంది మిడిల్ చెస్ట్ దగ్గర. కానే కాదు, పెద్ద పెద్ద మాస్టర్స్ అయినా సరే చెస్ట్ అంటే ఇదన్నమాట, thirty two, thirty three, thirty four, thirty six అది. అదే మిడిల్ చెస్ట్ అంటే ఇదనమాట, హయ్యర్ చెస్ట్, అప్పర్ చెస్ట్ అలా, ఓకేనా. ఈ వీడియో అనేది మీకు బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.